చెప్పండి.
ఏపీలో జరుగుతున్న ఈ కార్పొరేషన్ మున్సిపాలిటీ చైర్మన్లు, డిప్యూటీ మేయర్ల ఎన్నికల్లో జరుగుతున్న ఈ సిచ్యువేషన్స్ ఎలా చూడాలి? మా కిడ్నాపులు చేస్తున్నారంటున్నారు, లేకపోతే దాడులు చేస్తున్నారంటున్నారు. కాదు, అవేమీ చేయట్లేదు, వాళ్ళే వస్తున్నారు, మా పార్టీలోకి వచ్చేస్తున్నారని వీళ్ళు చెప్తున్నారు. ఎలా చూడాలి ఈ పరిణామాల్ని?
చట్టాల్లో లోపాలు ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకొని రాజకీయ పార్టీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తాయి. సరే, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట నడుస్తుంది, పోలీస్ వ్యవస్థ వాళ్ళకు పనిచేస్తుంది. ఇదేం కొత్త విషయం అయితే కాదు. అయితే ఏంటంటే ఇక్కడ డైరెక్ట్ ఎలక్షన్స్ జరపాలా అన్నటువంటి ప్రతిపాదన మున్సిపాలిటీలకు ఎప్పటి నుంచో ఉంది. అంటే చైర్మన్ పోస్టుకు డైరెక్ట్ ఎలక్షన్ అంటే ప్రజలు 2 ఓట్లు వేస్తారు, కార్పొరేటర్ అయితే కార్పొరేటరు, కౌన్సిలర్ అయితే కౌన్సిలర్కు, మళ్ళీ చైర్మన్కు. అలా డైరెక్ట్ ఎలక్షన్స్లో ఎన్నికైతే కనుక ఏమైపోతుంది, ఈ రాజకీయాలు పనిచేయవు. ఈ కౌన్సిలర్లు పార్టీలు మారటము, కార్పొరేటర్లు పార్టీలు మారటము, చైర్మన్ దింపడము, మళ్ళీ వైస్ చైర్మన్ దింపుకోవడము, మళ్ళీ ఇంకొక వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎన్నుకోవడం. చూడు, ఎన్ని చెప్పినా గత ప్రభుత్వంలో వాళ్ళ యొక్క మెజారిటీతోనే వాళ్ళు చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మున్సిపాలిటీలు ఉన్నాయి. సరే, కాల పరిమితి కూడా వాటికి తక్కువ ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కౌన్సిలర్లు పార్టీలు మారడం, ఎందుకంటే వాళ్ళకి ఫిరాయింపుల చట్టం ఏం వర్తించదు. పార్టీల పరంగా ఎన్నికయ్యారు కానీ లోకల్ బాడీలో ఉన్నటువంటి చట్టాలు వాళ్ళకు అయ్యో అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళ పార్టీ మారినా వాళ్ళ పదవిని రద్దు చేసే పరిస్థితి లేదు. అందువల్ల ఏమైపోయింది, ఇంకా ప్రలోభాలకు లొంగుతారు, లొంగకుండా ఏమి ఉండదు. ఇప్పుడు గత 5 ఏళ్ల కాలంలో అప్పుడు ప్రలోభాలు జరగలేదా అనుకుంటే ఎందుకు జరగలేదు? లేదు బెదిరించలేదా అంటే ఎందుకు బెదిరించలేదు? పోటీ చేయకుండా నామినేషన్లు వేయకుండా బెదిరించి పంపించిన సందర్భాలు చూసాము. అలాగే ఎవరైనా వేయడానికి నామినేషన్లు వేయడానికి పోతే వాళ్ళ ఇంటికి పోయి ఏనీయకుండా బెదిరించిన సంఘటనలు కూడా చూసాము. ఇవి సర్వసాధారణం అయిపోయాయి. అధికారంలో ఎవరుంటే వాళ్ళకు అనుకూలంగా. జనరల్గా ఏమైపోతుంది అంటే ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే, ప్రభుత్వము ఏ పార్టీ అధికారంలో ఉందో ప్రభుత్వంలో వాళ్ళకు అనుకూలంగా మనం ఎన్నుకోకపోతే పనులు జరగవేమో అనేటువంటి ఒక అభిప్రాయం. సాధారణంగా చూడండి, ఈ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చేసరికి ప్రభుత్వం అధికారంలో ఎవరుంటే వాళ్ళకే మెజారిటీ వస్తుంది, సీట్లు వస్తాయి. అది సహజమే. ఎప్పుడో ఏదైనా అనుకోని పరిస్థితులు ఉండి మార్పు వస్తే తప్ప. ఇప్పుడు అది సమస్యది కాదు. ఇప్పుడు వాళ్ళ సమయం ఇంకా ఉంది.
తర్వాత పీరియడ్ కూడా తక్కువ ఉంది, ఎన్నికలు మళ్ళీ రాబోతాయి అయినా కూడా ఈ కౌన్సిలర్లు పార్టీ ఫిరాయిస్తున్నారు, కార్పొరేటర్లు పార్టీలు ఫిరాయిస్తున్నారు. ఇందులో మెజారిటీ కావాలా, ఒకరు ఇద్దరు తక్కువ ఉన్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళ మీద ప్రెజర్ ఖచ్చితంగా పడుతుంది. డబ్బులు ఇచ్చి కొనుక్కునే అవకాశం ఉంటుంది, బెదిరించే అవకాశం ఉంటుంది, లేదంటే ఎక్కడైనా తీసుకెళ్ళి దాచిపెట్టే అవకాశం ఉంటుంది. గతంలో మస్తు బెంగళూరు, బాంబేలో తీసుకెళ్ళి దాచిపెట్టి తర్వాత తీసుకొచ్చి వాళ్ళందరికీ పార్టీలు ఇచ్చి గోవాకు తీసుకెళ్ళి ఎన్ని జరగలేదు, అన్నీ చూసాం మనం. ఇప్పుడు నలుగురు తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెట్టారు అంటే అది పెద్ద విచిత్రంగా నాకైతే ఏం కనపడడం లేదు. దాన్ని కిడ్నాప్ అనాలనో, దాచిపెట్టారు అనాలనో, డబ్బుకు అమ్ముడు పోయారనో మనం ఏమీ చెప్పలేము. ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఏమి వీళ్ళకు ఇంత రాజకీయాలు? ఇప్పుడు ఒక పార్టీ మీద గెలిచిన వాడివి ఇంక నీ సమయం కూడా లేదు నీకు, మళ్ళీ వేరే పార్టీలకి, అధికార పార్టీలకి పోయి ఏం సాధిస్తామని ఇక్కడ ఎందుకు అంటే అధికార పార్టీలోకి వెళ్తే వాళ్ళు చేసేటువంటి తప్పుడు పనులు లేకపోతే తప్పుడు వ్యాపారాలకి సపోర్ట్ ఉంటుంది. నేను చెప్తున్నా, మా సొంత ఊరు పొద్దుటూరు, వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి కౌన్సిలర్లలో 50% మంది విపరీతమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వాళ్ళే. విపరీతం అసలు నువ్వు అసలు ఎట్లా అంటే నువ్వు మనం ఊహించలేము. అది మట్కా ఆడిపిస్తారు, జూదాలు ఆడిపిస్తారు, మగజారు క్రికెట్ బెట్టింగ్లకు సపోర్ట్ చేపిస్తారు. ఏం ఇదే అండి ప్రజాపాలన అంటే? ప్రజాప్రతినిధులు అంటే ఇలాంటి పనులు చేసేది? అట్లనే వచ్చి వీళ్ళు రేపు చేయకుండా ఉంటారని నేను చెప్పలేను. ఎందుకు అంటే ఇట్లాంటి వాళ్ళే కదా మళ్ళా తెలుగుదేశానికి పోతున్నారు, లేకపోతే జనసేన పోతున్నారు, వాళ్ళు మళ్ళీ అదే పని చేయరని ఇట్లా ఏం గ్యారెంటీ ఉంది?
రైట్.
అందువల్ల ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఎన్నికలు రానివ్వండి, మంచి వాళ్ళను చూసి అన్ని రాజకీయ పార్టీలు పెట్టగలిగితే వాళ్ళు ఏదైనా ప్రజాసేవ చేయగలరు.